దైవము నీవని కొలిచితిరా, నిన్నే శరణము వేడితిరా. దైవము నీవని కొలిచితిరా, నిన్నే శరణము వేడితిరా. పాపము పుణ్యము ఎరుగనైతిని, పాపము పుణ్యము ఎరుగనైతిని, నీ ఉనికిని నేను తెలియనైతిని. దైవము నీవని కొలిచితిరా, నిన్నే శరణము వేడితిరా. కడలిని దాటించు కరుణ ఉన్నదని, నీ సన్నిధిలోనే సౌఖ్యమున్నదని. కడలిని దాటించు కరుణ ఉన్నదని, నీ సన్నిధిలోనే సౌఖ్యమున్నదని. నీ చెంతకు చేరిన శాంతి దొరుకునని, నీ చెంతకు చేరిన శాంతి దొరుకునని వినుటయగాని ఎరుగనైతిని, నీ మహిమలు నేను తెలియనైతిని. దైవము నీవని కొలిచితిరా, నిన్నే శరణము వేడితిరా. షిరిడీపురమున దైవము నీవని చిత్తశుద్ధితో పూజ చేసి తిని. షిరిడీపురమున దైవము నీవని చిత్తశుద్ధితో పూజ చేసి తిని. నా మనసున నిన్నునే మరువను సాయి, నా మనసున నిన్నునే మరువను సాయి. నన్ను మరువకు ఓ గురుదత్త, నన్ను మరువకు ఓ గురుదత్త. దైవము నీవని కొలిచితిరా, నిన్నే శరణము వేడితిరా. నీ చూపులలోనే ప్రేమ ఉన్నదని, నీ నామస్మరణలో మోక్షమున్నదని. నీ చూపులలోనే ప్రేమ ఉన్నదని, నీ నామస్మరణలో మోక్షమున్నదని. నీ గానములోనే సుధా మధురమున్నదని, నీ గానములోనే సుధా మధురమున్నదని. సకల జనులకు సద్గురు నీవని ఇప్పుడే తెలిసెను ఇహ పరదాయక. దైవము నీవని కొలిచితిరా, నిన్నే శరణము వేడితిరా. పాపము పుణ్యము ఎరుగనైతిని, నీ ఉనికిని నేను తెలియనైతిని. దైవము నీవని కొలిచితిరా, నిన్నే శరణము వేడితిరా.